క్రీస్తునందు ప్రియమైన శుభవచనం దేవుని ప్రియులకు యేసు క్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన శక్తిగల నామమున ఈ ఉదయకాల శుభాలు అందిస్తూ ఉన్నాం. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. ఎలా ఉన్నారు? లేవగానే ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తూ లేస్తున్నారా? యేసయ్య ఈరోజు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. దేవుని వాక్యంలో మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకుడి, అప్పుడు అవన్నీ మీకేం కావాలో అవన్నీ ఆయన సమకూర్చేవాడు, అనుగ్రహించేవాడు. మొదట మనం ఆయన వైపు చూడాలి, ఆయన తట్టు చూడాలి. దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఈరోజు దేవుని వాక్యంలో నుంచి శుభవచనం కొరకు సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతము నిచ్చును, తప్పులు క్షమించుట వాని అట్టి వానికి ఘనత నిచ్చును. చూడండి, దేవుని వాక్యంలో ఈరోజు మన శుభవచనం క్షమించుట, క్షమాపణ. దేవుని వాక్యంలో తప్పులు క్షమించుట. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని క్షమించాడు కదండి. కల్వరి సిలువలో ఆయన మన పాపముల కొరకై సిలువలో మరణించి సమాధి చేయబడి మరణాన్ని జయించి తిరిగి లేచి గొప్ప రక్షణ మనకిచ్చాడు. ఎంత ఘోరమైన పాపినైనా యేసయ్య క్షమించే దేవుడు. మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేసే దేవుడు కదండి. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని కడుగుతుంది, పవిత్రులనుగా చేస్తుంది. యేసయ్య మనల్ని క్షమించాడు. ఆయన క్షమించినట్టుగా మనం ఇతరులను క్షమించగలుగుతున్నామా? ఇతరుల్లో ఉన్న లోపాలు వెలికి చూస్తూ ఉన్నామా? దేవుని వాక్యం చెప్తుంది, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును. క్షమాపణలో ఉన్న నాలుగు ఆశీర్వాదాలు ఈ ఉదయకాలం మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఒకటి, క్షమాపణ బంధాలను కడుతుంది. మనం ఎప్పుడైతే ఇతరులను క్షమించగలుగుతామో క్షమాపణ ద్వారా బంధాలు, తెగిపోయిన బంధాలు కట్టబడతాయండి. క్షమాపణకి అంత శక్తి ఉంది. కాబట్టి మన జీవితాల్లో ఇతరులను క్షమించటం మనం నేర్చుకుందాం. ప్రభు మనల్ని క్షమించినట్టుగా మనం ఇతరులను క్షమించినప్పుడు జీవితాలు కట్టబడతాయి, బంధాలు, తెగిపోయిన బంధాలు కట్టబడతాయి. రెండోది, క్షమాపణలో భద్రత ఉందండి. యేసుక్రీస్తు ప్రభు మనల్ని క్షమించాడు కాబట్టి మనకు నిత్య జీవం అనే భద్రత ఉంది ఇప్పుడు కదండి. ఎంత ఘోరమైన పాపినైనా యేసయ్య క్షమించాడు కాబట్టి పరలోకానికి సంబంధించిన భద్రత మనం పొందుకున్నాం. అలాగే మనం కూడా ఇతరులను క్షమించినప్పుడు క్షమాపణ ద్వారా వారు మన దగ్గర భద్రంగా ఉండగలరు. భద్రత ఉంది, security. There is a security in forgiveness.
మూడవది, క్షమాపణ భావ పరివర్తన కలుగు చేస్తుంది. ఎంత మార్పు తీసుకొస్తుందో కదండి. క్షమాపణ ద్వారానే సాధ్యం అది. క్షమాపణ భావ పరివర్తన. ఎప్పుడైతే తల్లిదండ్రులు బిడ్డలు క్షమించి వారి పాపాలు క్షమించి వారు చేసిన తప్పులు క్షమించగలుగుతారో వారి జీవితాల్లో ఒక మార్పు కలుగుతుంది, ఒక ప్రత్యేకమైన పరివర్తన వస్తుంది. తప్పిపోయిన కుమారుణ్ణి తండ్రి ఎంత క్షమించాడండి, తన జీవితంలో ఒక మార్పు వచ్చింది, తన జీవితంలో ఒక మారు మనసు కలిగింది. అలాగే క్షమాపణ భావ పరివర్తన కలిగిస్తుంది. ఆఖరిగా క్షమాపణ భవిష్యత్తునిస్తుంది. భవిష్యత్తు, ఫ్యూచర్ ఉందండి క్షమాపణలో. క్షమించినప్పుడే వారు భవిష్యత్తులో ఆశీర్వాదకరంగా జీవించగలరు. కాబట్టి దేవుని బిడ్డలంగా మనం క్షమించాలి. క్షమించటం మనం నేర్చుకోవాలి. ప్రభు మనకు నేర్పించాడు. యేసు ప్రభు సిలువలో మనల్ని ఎంత క్షమించాడో మనకు తెలుసు. మనం ఎట్లాంటోళ్ళమో కదండి, మనకెవరో చెప్పనవసరంలా. చాలామంది నేను చాలా నీతిమంతుణ్ణి, ఆ స్వనీతే భయంకరమైన పాపం. యోబులో కూడా ఆ స్వనీతి ఉంది. అయితే యోబు తన జీవితంలో ఒక మాట అంటాడు, వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను విన్నాను, ఇప్పుడైతే ధూళిలో నేను పశ్చాత్తాపడుతున్నాను. దేవుని బిడ్డలు ప్రతిరోజు పశ్చాత్తాపడాలి. ప్రతిరోజు దేవుని కాడ పశ్చాత్తాపడాలండి. ఎందుకంటే మనం ఎవరో మంచివారం కాదు. దేవుని ఎదుట మన మంచితనం మురికి గుడ్డలతో సమానం. కాబట్టి మనం క్షమించబడ్డాము, మనం ఇతరులను క్షమించటం నేర్చుకుందాం. తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును. అదే సుబుద్ధి, అదే ప్రభు మన నుంచి కోరుతుంది, తప్పులు క్షమించమనే. మనం ఎప్పుడు ఇతరులను విమర్శించటం నేర్చుకోవద్దు, ఇతరులను క్షమించటం నేర్చుకుందాం. క్షమించుటలో ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకుందాం. యేసు ప్రభు ఎలా క్షమించాడో, క్షమాపణకు కొలబద్ద యేసు ప్రభే. ప్రభువుని చూచి ఆయన్ని దూషించిన వారిని, తిట్టిన వారిని, కొట్టిన వారిని, ఉమ్మి వేసిన వారిని ప్రభు ఎంత క్షమించాడో అలా క్షమించడం నేర్చుకుందాం. భవిష్యత్తునిద్దాం, భావ పరివర్తన కలుగు చేద్దాం, భద్రతనిద్దాం. అంతేకాదు బంధాలు కట్టబడతాయి. యేసు ప్రభు క్షమించినట్టుగా ఒక్క మాట చదువుతాను చూడండి. ఎఫెసీ పత్రికలో పౌలు మన కొరకే రాశాడు ఆ మాట. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము పౌలు అన్న మాట జ్ఞాపకం చేస్తాను చూడండి. ముప్పై రెండవ వచనం, ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించండి. అది యేసు ప్రభు మనల్ని క్షమించినట్టుగా ఒకరినొకరు క్షమించడం నేర్చుకుందాం. దేవుని బిడ్డలంగా జీవిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలం మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగల దేవ, ప్రేమాస్వరూపి, మీకు స్తోత్రాలయ్యా.
ఈ ఉదయకాలంలో శుభవచనం ద్వారా సామెతల గ్రంథం పంతొమ్మిది అధ్యాయం పదకొండవ వచనం, ఒకని సుబుద్ధి వానికి ఘన దీర్ఘశాంతమునిస్తుంది, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిస్తుంది అనే మాట. తప్పులు క్షమించుట ఈరోజు మేము శుభవచనంలో నేర్చుకున్న మాట క్షమించుట, క్షమాపణ కలిగిన హృదయం. ఈ హృదయాన్ని మాకు దయచేయండి ప్రభా. మీరు మమ్మల్ని ఎంతగా క్షమించారో మేము మాకు కీడు చేసిన వారిని, హాని చేసిన వారిని, దుఃఖపరిచిన వారిని, బాధ కలుగు చేసిన వారిని, అవమానపరిచిన వారిని, నిందించిన వారిని క్షమించుట మాకు నేర్పించండి. తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిస్తుంది, ఘనత ఉంది ప్రభా. క్షమాపణలో ఉన్న బలమైన ఆశీర్వాదాలు నేర్చుకున్నాం. క్షమాపణ బంధాలు కడుతుందని, క్షమాపణ భద్రతనిస్తుందని, క్షమాపణ భావ పరివర్తన కలుగు చేస్తుందని, క్షమాపణ భవిష్యత్తునిస్తుందని విన్నాం. ఈ మాటలు మా జీవితానికి నేర్చుకోవటానికి సహాయం చేయండి. ఉదయకాలం చూస్తున్న బిడ్డలు ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో యేసు నామములో వారిని ముట్టి బాగు చేయండి. ఆదరణ లేని కుటుంబాలకు ఆదరణ దయచేయండి. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు వారు వెళ్తున్న స్కూల్స్, ఆఫీసులు, కార్యకలాపాలు, రాకపోకల్లో మీ కృపాక్షేమాలు తోడుగా ఉంచండి. ప్రయాణం చేస్తున్న ప్రయాణికులను మీరు దీవించండి. వారు ట్రైన్లో వెళ్తున్న, బస్సులో వెళ్తున్న, విమానాల్లో వెళ్తున్న, కాలి నడకను వెళ్తున్న, కారుల్లో వెళ్తున్న మీ క్షేమం దయచేయండి. మరి ప్రాముఖ్యంగా మా తండ్రి ఈరోజు పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, వారి కుటుంబాలు శుభకార్యాలు జరుపుకున్న బిడ్డలను కూడా మిక్కిలి దీవించి ఆశీర్వదించండి. తండ్రి మరి వ్యాపారం చేసుకుంటున్న వ్యాపారస్తులు దీవించండి. ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని దీవించండి. నిరుద్యోగులకు ఉద్యోగ భవిష్యత్తు దయచేయండి. ఆయా పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేస్తున్న బిడ్డలను దీవించండి. చేతుల కష్టార్జితం చేసుకుంటున్న బిడ్డలను దీవించండి. ఈరోజు పరీక్షల కొరకు సిద్ధపడుతున్న మా బిడ్డలపై మీ దీవెనలు దయచేయండి. ఎల్కేజీ నుంచి పీజీ వరకు పరీక్షలు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ మితిలేని జ్ఞానంతో నింపండి, ఆశీర్వదించండి. ఇంటర్వ్యూలకు సిద్ధపడుతున్న బిడ్డలకు మీరు తోడుగా ఉండండి, సహాయం దయచేయండి. నిరుద్యోగులకు ఉద్యోగ భవిష్యత్తు దయచేయండి. ఏకాంగులను సంసారులుగా చేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవం దయచేయండి. గర్భం లేని తల్లులు ఎవరైతే ఉన్నారో యేసు నామములో వారి గర్భములు తెరవబడును గాక, సహాయం దయచేయండి. కోర్టు సమస్యతో నలిగిపోతున్న వారికి విడుదల దయచేయండి. నీ కృప తోడుగా ఉంచండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి. సేవకులను దీవించండి. పరిచర్య చేస్తున్న సేవకులందరిపై మీ దీవెన దయచేయండి. క్రైస్ట్ బ్లెస్సింగ్ చర్చ్ కుటుంబాలన్నిటిని దీవించండి. ఉదయకాలం శుభవచనం చూస్తున్న బిడ్డలందరినీ దీవించి ఈ రోజు నుంచి ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థన పండుగలు సిబిసిలో జరుగుతూ ఉండగా ఇరవై ఒక్క రోజులు మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి మీ అద్భుత కార్యాలు మా మధ్యలో జరిగించి లైవ్లో చూస్తున్న ప్రజలు, వినుకొండ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు అనేక మంది పాల్గొని దీవించబడినకు సహాయం చేయమని, మీ కృప చూపించమని, క్షమించే మనస్సును మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానములు ఉదయకాలం శుభవచనంలో పాల్గొన్న దేవుని ప్రియులందరికీ, క్రైస్ట్ బ్లెస్సింగ్ చర్చ్ కుటుంబాలకు ఈ రోజు నుంచి జరగనయ్యున్న ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థన పండుగలకు ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ పర్యంతము తోడైండునుగాక. ఆమేన్. God bless you.